స్వామియే అయ్యప్ప
అయ్యప్ప
స్వామి
అయ్యప్ప
స్వామి శరణం బెరకప్ప శరణమయ్యప్పేమో కదా స్వామి. శరణం మళ్ళీ మధ్యాహ్నం పెరుకోనరా
మానవ మానవ.
స్వామి. నువ్వెవరు స్వామి? తేపలు తేపలు ఉండవా?
అయ్యా తాపలు తాపలు ఏంది మానవా?
ఏం అట్లా కనపడతాండవా?
లేదు బాగుండా.
బాగుండవా?
నీవెవరు మానవా?
ఇందుకే మీరెవరు?
ఏ నీవు ఎవరంటున్నా?
ఫస్ట్ నువ్వెవరు చెప్పయ్యా నువ్వు?
నేను ఎవరైంది నేను చెప్తా మానవా. నువ్వెవరు ఫస్ట్?
కనపల్లా.
కనపల్లా.
నేను ఎక్కడో గుడికి పోతా అంటే దావ కడ్డం వచ్చి నువ్వెవరు అంటావు నన్నే?
మానవా.
ఇరుముడి ఇప్పుడే దింపను నేను.
ఇంకెప్పుడు తిప్పేది?
రేపు మధ్యాహ్నం నీళ్ళు పోసుకొని దింపుతా.
అంటే నీళ్ళు పోసుకోకుండా ఎత్తుకునేవా? నీకెంత తిని మూసుకో.
కరెక్ట్గా 1.5 సంవత్సరమే స్వామి నేను నీళ్ళు పోసుకొని.
మరి మరి ఇంకేళ మానవ నువ్వు ఇవన్నీ ధరించి ఉన్నావు.
అప్పుల పాలు అయిపోయింది. దీనికంటే అలా మళ్ళీ చెప్తా గినే ఎత్తుకి నువ్వెవరు చెప్పు.
ఆహా, నీవు ఎవరంటున్నాను మానవా?
ఓరే మేము మానేది లేదు, నువ్వెవరు?
అయ్యా మానవా,
మానే అంటే మళ్ళా మానవా మానవ అంటావా?
అది కాదు మానవా.
ఏమన్నా వెళ్ళిపోయావు భద్రమా, నేను మళ్ళీ అరుస్తాను నేను మన స్వామి.
ఏం ఇంత మాత్రం అర్థలే, ఒక రకంగా చాలు.
ఓ రకంగా అంటే అంటున్నా.
అయ్యా అట్లొద్దు మానవా. అయినా మేమెవరంటున్నావు కదా, మేము దేవతలు.
ఎవరు? యాడే ఒక కట్ కట్ చీరలో దేవతను నువ్వేనా?
అయ్యా ఆచర్యలేక పో, మళ్ళా మళ్ళా పైకి రామా.
ఎలా?
అది కాదు మానవా, ఆ యొక్క దేవాని దేవతలం
దేవాని దేవతలు అంటే
పైన ఉంటాం మానవా.
అంటే చచ్చిపోయింటారా?
అయ్యా చచ్చిపిండేది కాదు మానవా.
ఇంకా పైన అంటే ఇంకా వాళ్ళే కదా స్వామి అక్కడ ఉండేది.
ఏయ్, ఆ యొక్క దేవలోకం నందు ఉంటాము.
పైన మేము కూడా వాళ్ళ మీద అయితే మేము కూడా దేవతలే.
అంటే ఏమి దేవతలు?
మేము గంట స్వాములు.
అదెట్ల మానవా?
గంట స్వాములు తెలుసా నీకా?
మాకు తెలియదే.
గంట స్వాములు అందరికీ తెలుసు, ఈ స్వామికి తెలియదు అట్ట. దాని కింద ఎలాడుతాను చూడ.
అదే ఎక్కడ స్వామి స్వామి నువ్వు?
ఏమా?
అయినా కానీ భయపడి మాడ చూపిస్తే.
భయపడుతుందేమే? గంట కింద ఎలాడుతుంది అని చెప్పింది.
ఇది గంట అంటున్నావు.
సమయ నువ్వు దేనికంటే దాంతో ముట్టుకోకూడదా?
లేదు లేదు మానవా.
మళ్ళీ నేను చేపలు పెట్టేస్తా అట్లే.
చేపలా? ఏం చేపలు మానవా?
మారవలు పెడతా తిందిరా.
ఏయ్, మేము దేవతలము, అటువంటివన్నీ భోంచేయము.
అయ్యా మీరు చేపలు గీపలు తినరా?
మేము తినం మానవా, తెల్లవారికి ఏమైనా.
మేము మాలు వేసుకుని 1.5 కేజీ మటన్ తింటా నేను.
అయ్యా ఇంక నీకాల మనవా మాలల గీలలో.
ఉండాలి సార్ మాల అంత మట్టుకు లేకపోతే చెప్పిన మాట వినరు ఇప్పుడు జనాలు.
వరే వరే వరే.
ఉండు కొంచెంసేపులో ఇరుముడి దిప్పే వస్తాం, మళ్ళీ మాట్లాడతా.
దించు దించు, బరువు అవుతుంది.
చిన్నాయనా ఎల్రా
అయ్యా ఎల్రా ఎలా స్వామి?
నువ్వు స్నానం చేసినావా?
ఏదో 3 దినాలయ్యా.
కదా
ఇప్పుడు మన
ఎన్ని దినాలయ్యా?
3 దినాలయ్యా.
నేను కూడా 1.5 నెల ఇలా కోసుకొని రా స్వామి. ఇరుముడు అట్లా నెత్తి తెచ్చుకో.
స్వామి ఏదో మగం కడుక్కోండి అంతే.
తలన్న కడుక్కోండవా? రేపు మధ్యాహ్నం కడుక్కుంది పోతే మన తలకాయ కూడా భద్రమా. ఇది కూడా వేస్తా. మళ్ళీ రేపు పొద్దున్న ఎవరైనా ఫోన్ చేస్తే నాకు ఆ టైంకి అబ్బుతుందో అబ్బదో ముందుగా అడ్వాన్స్ కాదే ఈ వారం.
ఇప్పుడు ఏంటవా ఎత్తపోయి నన్ను గుంతలో ఇంకా
కొంచెం పని చేసి రమ్మని చెప్పినా తోనేదానికే సమయ.
ఏంటికా?
మానవ
ఇందుకే మంది యా ఊరా?
మాదేవరుంటున్నావా? మాది కదిరి.
మాది కదిరా? మాది కదిరి అయితే ఏమి, మాది కదిరి అయితే మాకేమి ఈ పాప.
మాది మానవా, మాది కదిరి కాదు మానవా, మా ఊరు కదిరి. ఆ యొక్క నల్ల చెరువు దగ్గర ఉన్న కదిరి మానవా.
ఆడా అంటే అక్కడ పోయి అక్కడ దూరంలో.
దూరము అక్కడ అనంతపూర్ డిస్టిక్.
స్వామి కొంచెం మర్యాదగా అయితే అట్లా వేసుకో.
అదేంది పట్టాడా?
వానకు తడుచుకుందా
మంచి పని చేస్తాడు.
మళ్ళీ బియ్యం గీయం అన్ని తడిసిపోతే మళ్ళీ ఏం చేసేది?
అయ్యా టెంకాయలు కూడా బట్టలు కూడా అనిపోతాయేమో.
మళ్ళీ స్వామి అక్కడ రానిరా, బట్టలు నానిపోతాయి, టెంకాయలు మళ్ళీ నెయ్యి గట్ట కట్టరు. ఏం చేస్తావు, నా కర్మ పెద్దది అయిపోయిందిలే స్వామి.
అలాగనే కానీ మనవా.
సరే కదిరి అంటున్నావు, కదిరిలో నాకు అందరూ తెలిసినే.
అవును. అరే నీకెవరెవరు తెలుసు మనవా?
నువ్వెవరు ఏరన్న కొడుకా?
కాదు మనవా, అటువంటిది కాదు.
ఓ ఓ ఆయన ఉంటావు లక్ష్మణ మనవడు.
అయ్యా మాకే మనం అటువంటివి. నీవు చెప్పిన వారు కాదు మాకు.
ఇంకెవరా?
ఆ యొక్క కదిరి కావులు వేరెత్తున్నా కదిరి నరసింహస్వామి తమ్ముడైనా నా పేరు గణపతి రెడ్డి అంటారు.
చేస్తే ఇట్లా మొగం మక్కిలిపోతుంది వచ్చా ఈ టైం నుంచి. ఆ కడిగితే సీటీలు కలిసి వస్తాయి బాత్రూమ్ లేక కొనుక్కో. పొద్దున్నే లేపుతా 5 గంటలకంతా.
మానవా మానవా, కడమిద్దిలే కాదు మానవా, నా పేరు గణమతిలేటంటున్నా.
ఇంకెక్కడ? ఓహో, నీ అంటే నరసింహస్వామి తమ్ముడు, నీ పేరు గణమతిలేటి.
అవును.
అయినా ఎంత పొద్దులో ఇక్కడ వచ్చిన కారణమేమో?
మానవా, ఎలా వచ్చి ఉన్నామంటున్నావా? ఏయ్, మేము మాయమయ్యే దేవతలం.
మాయమే?
అవును.
స్వామి, ఇంతవరకు నేను మాయమయ్యేది ఇంతవరకు ఒకసారి చూసిన, నేను పుట్టిందే ఈ వరకు.
చూసే ఉన్నావా? అబ్బబ్బబ్బబ్బ.
అంటే ఎట్లా మీరు మాయమయ్యేది ఎట్లా అంటే వేడుకుంటేనా?
మాయమైపోతే కోరుకు.
అట్లయితే ఒకసారి మాయమైపోతావా? మాయం కావాలంటే ఏం చేయాలి స్వామి?
సచ్చింది మానవా, అలా అడుగుతానవా?
ఆహా.
నీవు మాయం కావాలంటే ముందరకు మలుకొని దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని గణమతిలేటి స్వామి మాయమైపోను కోరుకో, తక్షణమే మాయమై చూపించదను.
ఇట్లా వెనకంటే కంటే కళ్ళు మూసుకుంటే ఇట్లా సుమ్మ వెనకంటే పరిగెద్దామనే.
లేదు మానవా,
ఓహో, రాళ్ళ పాలు అయిపో.
బరువు అయితే
వాని పెద్ద గోడు రా వంది ఎప్పుడు అదే గోడు.
చూడు లేకపోతే స్వామి మా తిప్పలు ఏం పడతాడే కదా.
మానవా, స్వామి, ఆ స్వామికి చాలా గోడు ఎక్కువ ఇంట్లో పిల్లలతోనే. మానవా, అయినా కూడా మేము నువ్వు అలా చేసినచో తక్షణమే మాయమయ్యేదను. మళ్ళీ అలాగనే కోరుకున్నా తక్షణమే ప్రత్యక్షమయ్యేదను.
అలాగనే ఇప్పుడు మాయ పరిగెత్తినావు అనుకో, దాని చూడు ఇటు పిల్లలు తీసుకుని వేస్తా పరిగెత్తంటే అది.
లేదు లేదు, అంతమంది అయితే మనవా దూరం వాళ్ళ పొద్దున్నేకి.
అలాగనే మాయమైపోవాలి నువ్వు.
అలాగే అలాగనే కానీ
అలాగనే వేడుకుంటాను. మా మీరు కూడా చూడండి, కానీ మాయమైపోతారు లేదు చూద్దాం. స్వామి కది నరసింహ స్వామి మధ్య తమ్ముడు మద్దిలేటి స్వామి ఎక్కడున్నా ఒకసారి మాయమైపోవు స్వామి. తండ్రి మహాని బావా పర్వాలే, ఇంత మట్టుకుంటే పర్వాలే. స్వామి గణమతిలేటి స్వామి ఎక్కడున్నా మళ్ళీ నా కళ్ళ ముందర ఒకసారి ప్రతిష్టగా తండ్రి.
చూసితే మానవా,
చూస్తే స్వామి నా ముడ్డెనకాల దానికి ఏముంది?
మానవా, కదిరికోవలి దూరం ఉన్నది, వెళ్ళి రావటానికి ఆలస్యం అవుతుంది. అక్కడ ఉంటిలే తిరుపాలన్న లేద్దామా, ఏమైనా పని ఉందా?
ఓహో, వద్దులే పనుకోని, ఏం పనిలే.
సరేలే మానవా.
పగిలిపి కట్టగట్టకు బల్లా నేను బోయకుండా పోయే లోపల ఎత్తుకుంటున్నా.
మానవా, ఇక చాలా ఆలస్యం అవుతున్నది.
సరే, అయినా మాట మాత్రం మాయమైతే ప్రతిష్ట అని అంటున్నావు.
అవును మానవా, ఎవరో ఒక భక్తురాలు మా కోవుల ముందు శిరస్సు కిందకి సిరి పాదం పైకి తపస్సు పట్టి ఉంటే ఆమెకు ఆడబాల సంతానం వరాలు కోసం వచ్చి ఉన్నాను.
ఇక్కడ వచ్చిన కార్యార్థమేం స్వామి? అవును, అంటే మీరు వరాలు ఇచ్చే దేవుళ్ళ?
అవును మానవా.
మిరియాలు
మిరియాలు ఏంటివే?
మిరియాలు తెలుసా?
మిరియాలు గిరియాలు లేదు మానవా.
స్వామి సాసలు లేవు రెండు నిమ్మను.
వీళ్ళు మానవా, వరాలు మిరియాలు కాదు, మేము వరములు ఇస్తూ ఉంటాము.
ఓహో, అంటే ఏమడిగినా ఇస్తావు, ఏమడిగినా పోతే పని.
ఏదడిగినా ఇచ్చేదను, ఏదడిగినా.
ఎట్లా వరాలు ఇచ్చే దేవుళ్ళు అంటున్నావు, ఇంత పొద్దులో కనపడి ఉన్నావు, ఎట్లా వయసులో నాకు అట్లా ఏమని చేసుకో స్వామి.
ఏమి కావాలో కోరుకో మానవా, ఏది కావాలా?
స్వామి నాకు నాకు స్వామి నా
అదే ఏమిటి మానవా?
ఈ అలవుడు సావు నాకేదా?
అట్లా కాదు, నాకు అట్లా ఏమని చేసుకోని.
ఏమో పాయసం చేసిన ఏం చేయండి వాళ్ళు నాకేదానికా?
ఏం లే, ఏడుండాదిలే.
మానవ, ఏమి కావాలి కోరుకో.
నాకు పెండ్లి కల్లా.
మానవ, చూడటానికి పసి బాలుడు వలె ఉన్నావు నీవు.
ఎవరు పసిబిడ్డ తీతినేవా?
అయ్యా అయ్యా,
దీనికేమన్నా ఇది పెట్టండి బేగాల పోదా ఆధార్ కార్డు రాసినా.
బయట పెట్టుకో.
పైన పెట్టుకుని పడిపోతే నేను లోపల జోలు పెట్టుకోండాలి.
చాలా మంచి పని చేయను, చాలా జాగ్రత్త మానవ నీవు.
అయ్యి అంటే ముందు జాగ్రత్త చేస్తే
అలాగనే ఏమి కావాలో కోరుకో మానవా.
నాకు పెళ్లి కాదు స్వామి.
మానవా, అయినను నీవు చాలా కోరికగా ఉన్నావు కావున నా భక్తితో 3 సంవత్సరంలో జరుగుతుంది పో. మానవా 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 కొడుకు మానవా,
ఎవరు నేను నా బట్టను ఎక్కడ పోయినా
వాళ్ళు ఎవరు కొంచెం మేము
నువ్వు ఎక్కడ పో, మాకేమంత కర్మ.
వాడు మహేష్ గారు కూడా. మానవా, అయినను 3 సంవత్సరంలో అవుతుంది పో.
స్వామి 3 సంవత్సరాల వరకు ఓపిక వేసుకుని కొంచెం దగ్గరికి రా, రా నన్ను ఎక్కుదురా, డేట్ దగ్గరికి రా స్వామి అంటే.
అలాగనే అలాంటివా మానవ, నా భక్తితో 1 సంవత్సరంలో జరుగుతుంది పో.
ఒక సంవత్సరం కూడా ఓపిక కొంచెం దగ్గరికి రా స్వామి.
ఇంకొంచెం రావాలా?
చూడు స్వామి, నేను మళ్ళీ నువ్వు అంత అనుకున్నట్టు మంచి నా కొడుకు కాదు.
ఎట్లంటే మానవా,
డేట్ కొంచెం దగ్గరికి రాని.
అట్లు చెప్పాలి నువ్వు. మాకు సంస్కృతం, మాకు మీ తెలుగు అర్థం కాదు మానవా.
ఆహా, పైన ఉర్దూ నేను చదువుతాండేవా?
మానవా, నా భక్తితో ఇప్పుడే ఈ సెకండ్ అయిపోయి ఉండదు పో.
పెళ్ళి అయిపోయిందా? అయ్యో
అయ్యో ఏడు ముట్టుకునేది
బా బంగారు తండ్రి స్వామి, పెళ్ళి అయిపోయింది.
నేనే.
మళ్ళీ అదెప్పుడు?
అదంటే
అదే స్వామి తెల్లబట్ట మళ్ళీ మిద్ది లేకపోతే మంచి మెరిగిపోతుంది తెలీదా?
అంటే మానవా,
మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూల తల్లాలు రారా రారా. దేవుళ్ళు డ్యాన్స్ చేస్తారా?
ఏందో ఉల్లాసముగా ఉన్నది మనం చేస్తాము.
ఏంది ఇది? పేర్ల పండుగ వచ్చి నేను మాత్రం ఎగురుతాండవా?
ఏదో ఉల్లాసం మనం, మీ మానవుల పాటలు బాగుంటాయి, వేస్తుంటా ఒకటి
బాగానే ఉంటాయి. అంటే మాటలు అర్థం కాదు కానీ పాటలు మటుకు బాగా అర్థమవుతాయి.
పాటలు బాగా అర్థం.
అవును, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటా అంటావే మరి అన్నా.
ఏంటి అర్థం కావు మాకు. అలాగనే మనవా, నీవు కోరినట్టుగాని పెళ్ళైన 3 దినములకు అవుతుంది పో శోభనం.
సరే, ఎవరు స్వామి చెప్పింది?
ఏమి
పొద్దున్నే బొట్టు కడతాంటే సాయంత్రానికి మిద్దిలేక జరుగుతాండ. అట్లాంటి 3 దిన నాకు అంత ఓపిక లేదు స్వామి. ఈ పొద్దు మధ్యాహ్నాలు కల్లా అయిపోవాల్సిందే శోభనం.
ఏంటి మానవ, అటువంటివన్నీ జరగవు మానవ.
జరగమంటే కుదరదు స్వామి.
అలాగనే నీవు చాలా కోరికతో ఉన్నావు, నీకు ఇప్పుడే ఉన్నది పో. అది కూడా అయిపోయింది.
అయిపోయిందా శోభనం? అయిపోయి మళ్ళీ అదే ఇప్పుడు స్వామి?
అదంటే మానవ మానవ, పెళ్ళైన 2 సంవత్సరములకే వస్తుంది పో.
2 సంవత్సరం వరకు లేదు స్వామి, రేపు 11 గంటలకు అయిపోవాలి.
ఏమి ఏంది మానవా?
నేను భలే ఆత్రం నా కొడుకు స్వామి.
అయ్యా, నీ ఎంత కష్టపడతావా?
అవునా? ఈ పొద్దురేం కాదు, ఒక గంట కాదు పని.
ఆ?
నా జతకంగా ఎవరినో జతకు చేసుకుంటాలే.
ఓయ్! ఏంది మనవా?
కాపలా ఉండేదాని కాడ.
అవునా? అలాగనే నీవు కోరినట్టుగానే ఇద్దరు మగబిడ్డలు ఇస్తున్నాను పో.
నాకు మగబిడ్డలు వద్దు, నాకు ఆడబిడ్డలు కాదు.
ఆ? మానవా, ఇంత కష్టకాలంలో ఎలా మానవా?
కష్టకాలం ఈ మగనా కొడుకులంతా ఇప్పుడు సాయంత్రం అయ్యాలకు క్వార్టర్ తీసుకొని మిద్ది మిద్దికి పోతారు, నాయన గారు పట్టించుకోకుండా.
ఆడవారి తండ్రి కొడుకులంతా కూర్చుంటున్నారంటే
అట్లా జమ అయ్యే ఇదే పాతాది రాజ్యాలు.
అదే అదే తెలుస్తాయి అన్నీ.
అవును, మనకొద్దు.
మానవా, అలాగనే నీవు కోరినట్టుగానే ఇద్దరు ఆడపిల్లల్ని ఇస్తున్నా పో.
ఆడబిడ్డలు అయిపోయినారు.
ఆ.
వాళ్ళు పెద్ద బిడ్డ అయ్యేది ఎప్పుడు స్వామి? ఇప్పుడు చచ్చి దిక్కు తెలియక.
మానవా, 16 సంవత్సరములకు ఏమిటి?
లేదు స్వామి, మన్నాడు పొద్దున్నేనే అయిపోవాల.
ఎలా మానవా?
అవును, మగకే లేదు ఒప్పుకోండి స్వామి. మగ్గలు మగ్గలు
మొగ్గలకి లేదు ఒప్పుకున్నావా? నువ్వెక్కడోడు మానవా?
అంతే నేను.
అలాగనే నీవు కోరినట్టుగానే ఏమున్నది పో.
నీకే పాప తూగురాగా వచ్చిందిరా.
వారికి అన్ని రోగాలు వస్తున్నాయి ఏమే
ఏం స్వామి? ఓ అయిపోయింది ఉండు, పోదు పోదు ఉండు వచ్చే
మానవా? అలాగనే నీవు కోరినట్టుగానే ఇచ్చి ఉన్నాను పో.
పెద్ద బిడ్డలు అయిపోయినారా? సరేలే, ఇంక వాళ్ళకి ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తామా?
మానవా, పెళ్లి చేసేది అడుగుతున్నావా?
అవును,
నీ మేనభాగ్యం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చెయ్యి.
నేనైతే బాగా తగ్గుతుందమ్మా. చూడా ఎట్లుందో ఒకటే రా.
యాల మానవా, అది వద్దున పక్కన పెట్టేయి.
ఉండు, ఉండి చేతిలో ఉంటే నువ్వు భయభక్తులతో ఉంటావు. ఇప్పుడు వరం ఇచ్చింది ఎవరా?
నేను, నీవు,
పుట్టించింది అది పుట్టించింది నేను.
నీవు,
ఆ బిడ్డ అష్ట కష్టాలు నష్టాలు అన్నీ తెలుసుకునేది ఎవరు?
నీవు.
ఇవన్నీ చేసి ఊరికే కన్నోరు సొత్తులు ఏంటికి పెట్టాలి స్వామి?
అది ఏమిటి మానవా?
దాంట్లో ఒక పని చేద్దాం. అట్లా బయట నేను వేయలేను కాక వరం ఇచ్చినట్టు నువ్వన్నా కట్టుకో, లేక నేనన్నా కట్టుకో.
ఏమిటి? ఏంటి మాటలు పలుకుతున్నావు నీవు?
అట్లయితే మన ఇంట్లోనే ఉంటాను కదా అని
అటువంటివన్నీ చెయ్యరాదు. నీవు ఎట్టి మాత్రమైనా నీ మేనభాగ్యం గాని నీ మేనరికం గాని ఎవరికైనా ఇచ్చి వివాహం చెయ్యి.
స్వామి. ఆహా, అట్లనా?
సుఖ సంతోషములతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు.
ఆహో, అట్లా కాబట్టి అయినా నువ్వు కదిరి దేవుడు అంటున్నావు.
అవును.
నీ ఒక రూపముకు సారి చేసేది కాక
ఎటువంటి రూపం కావాలి మనవా?
ఆ రూపం అంటే ఇట్లా ఇట్లా కాదు మానవా.
ఏమిటి మానవా?
కాటమరాయుడా కాటమరాయుడా కదిరి యాడి.
కదిరి నరసింహుడా.